ప్రాణాలు కాపాడే వైద్యులకే రక్షణ కరువు. వైద్యులపై దాడులు అమానుషం. వైద్యుల రక్షణ కోసం ప్రత్యేక చట్టాలు రూపొందించాలి. ప్రస్తుత సమాజంలో ప్రాణాలు కాపాడే వైద్యులకే రక్షణ కరువైందని గాజువాక పారిశ్రామిక వైద్యులు ఆవేదన వ్యక్తం చేశారు. పశ్చిమ బెంగాల్ ఆర్జీకేఆర్ ప్రభుత్వ హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న వైద్యురాలుపై జరిగిన అత్యాచార ఘటనకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ ఇచ్చిన పిలుపు మేరకు అది ఒక పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యులు, సిబ్బంది, నర్సింగ్ విద్యార్థులు శనివారం పాతగాజువాక నుండి కొత్త గాజువాక ర్యాలీ చేపట్టి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ ఒక వైద్యుడు తన జీవితకాలంలో ఎంతో మందికి ప్రాణం పోస్తాడని, అటువంటి వైద్యులకు సమాజంలో రక్షణ లేకపోవడం చాలా దురదృష్టకరమన్నారు. వైద్యురాలిపై జరిగిన అఘాయిత్యానికి నిరసనగా శనివారం ఉదయం 6 గంటల నుండి ఆదివారం ఉదయం 6 గంటల వరకు 24 గంటల పాటు అత్యవసర సేవలు తప్ప అన్ని వైద్య సేవలను నిలిపివేయడం జరిగిందని తెలిపారు. రోగుల ప్రాణాలు రక్షించే వైద్యులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉందని తెలిపారు. భవిష్యత్తుపై ఎన్నో ఆశలతో వైద్య విద్యను అభ్యసిస్తున్న ఆర్జీకార్ విద్యార్థినిపై కొందరు సైకోలు మానవ మృగాల్లా విరుచుకుపడి అత్యాచారం చేయడం అత్యంత దురదృష్టకరమని చెప్పారు. మహిళలకు పని ప్రదేశాల్లో, కళాశాలలో రక్షణ కల్పించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు విచారణ జరిపి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Mamata hospital doctor Satyasekhar, Padmaja hospital doctor Simhachalam, RK hospital doctor Chaitanya, Simhagiri hospital doctor Kalyan, Rise hospital doctor Avinash తదితరులు పాల్గొన్నారు.
పేరు సంధ్యారాణి, నేను మనీషా కాలేజ్ నుంచి చెప్పడానికి వచ్చాను. అసలు ఈ నిరసన ఇంతలా చేస్తున్నాము అంటే అసలు ఒక డాక్టర్ కి ఇలా జరిగింది అని అనుకుంటాం, కానీ ఒక మహిళ, ఆ డాక్టర్ అనేవారు ఒక మహిళ, ఒక మహిళకి ఇలా జరగకముందు ఇంకా 4 కేసులు వచ్చాయి. ఆ 4 కేసులు ఎందుకు బయటికి తీసుకురావట్లేదు? ఒక డాక్టర్ కి ఇలా జరిగిందని తీసుకొస్తారు. డాక్టర్ అనే కాదు, అందరి మహిళలకు కూడా ఒక భద్రత అనేది ఇక్కడ లేదు. లేదు అంటే ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు జరిగింది అంటే పోలీస్ స్టేషన్ వరకు వెళ్తారు, కోర్టుల వరకు వెళ్తారు. అంతేకాని ఏం జరుగుతుంది అనేది అసలైన ప్లాన్ ఎవిడెన్స్ మాత్రం దాచిపెట్టి ఒక్కనే కిరాతకుడిగా అతను ఏమన్నారు, తీసుకుంటే నన్ను ఊరి తీసుకోండి అంటున్నారు. అంతేకాని దాని వెనక ఎంత మంది అనే ఉన్నారు అనేది బయటికి మాత్రం రావట్లేదు. ఖచ్చితంగా ఇది పోలీస్ వర్గాల దగ్గర నుంచి మాత్రం ప్రతి ఒక్కరికి కూడా సహాయం అనేది దయచేయాలి. ఒక మహిళ బయటికి రావాలి అంటే ఎంతలా భయపడుతున్నారు అంటే ఇంతకు ముందు అయితే ఎన్ని ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఇలా తిరిగితేనే మనకి ఇండిపెండెన్స్ అని చెప్పారు. కానీ మొన్నటికి మొన్న నాలుగు కేసులు బయటకు వచ్చింది. జస్ట్ రిలేటివ్స్ ఇచ్చి పంపించారు ఆ పిల్లని. ఇలా జరుగుతుంది, మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని విజయవాడలో చెప్తే, ఆ విజయవాడలో జరిగిన అమ్మాయిని అలా చంపేసి అరుగులో పడేశారు. ఇది ఎంత అవమానకరమైన విషయం అంటే దగ్గరలో నమ్మలేకపోతున్నాం. అలాంటిది ఇంట్లో వాళ్ళు భద్రతగా ఎలా పిల్లల్ని అంత హ్యాపీగా చూసుకోగలరు? ఇప్పుడు ఈ ప్రొఫెషన్ లో జరిగింది. ఇంతమంది నర్సింగ్ చదువుతున్నారు, ఎంతమంది డాక్టర్స్ అయ్యారు. ఇప్పుడు హాస్పిటల్ కి వెళ్ళాలి, ఇతరులు సేవ్ చేయాలి అంటే ముందు వీళ్ళకే భద్రత లేకపోతే జనాలు ఎలా సేవ్ చేస్తారు? ఇలాంటి కార్యక్రమంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా గవర్నమెంట్ ముందు ఖచ్చితంగా గవర్నమెంట్ మాత్రం స్పందించాలి. గవర్నమెంట్ స్పందించకపోవడం వల్లే ఇలా జరుగుతుంది. గవర్నమెంట్ స్పందించి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఎలాంటి రేప్స్ కానీ ఎలాంటి విధ్వంసాలు కానీ జరగవు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ముందు దిశ యాప్ అన్నారు, దాని తర్వాత నిర్భయ అన్నారు. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కానీ ఒక్కరు కూడా సేవ్నెస్ మాత్రం లేదు. ఖచ్చితంగా నేనేమనుకుంటున్నానంటే ప్రతి ఒక్క వర్గంలోని ఒక పోలీస్ అధికారిని నిర్మించాలి. వాళ్ళకి ఒక రక్షణ ఉంది అని వాళ్ళకి హోప్ ని మనం దయచేయాలి. అప్పుడు మాత్రమే వాళ్ళకి రక్షణ ఉంది అని వాళ్ళు నమ్మాలి. ఇప్పుడు మనకు చెప్తున్నారు మన పేరెంట్స్, మీరు ఎలా ఉండండి అమ్మా, అలా ఉండండి అమ్మా అని. ఎందుకు అబ్బాయిలకి చెప్పట్లేదు? ఎలాగ చూడకూడదు, ఈ చూపుతో చూడకూడదని ఎందుకు అనట్లేదు? ఖచ్చితంగా వాళ్ళు కూడా క్వశ్చన్ చేయాలి కదా ఒక అమ్మాయిని క్వశ్చన్ చేసినప్పుడు. అబ్బాయిలు కూడా ఈసారి నుంచి చెప్పండి, అమ్మాయిలకి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించండి. అలా జరిగినప్పుడు ఎలా మనల్ని ఆ యొక్క సన్నికటం నుంచి మనం సేవ్ చేసుకోవాలో, ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో నేర్పించండి. అలాగే అబ్బాయిల యొక్క కన్ను దృష్టిని మార్చండి. వాళ్ళు చూసే చూపు కానీ నడిచే నడక కానీ ఎలా ఉండాలో, మనకు ఎలా జడ్జ్ చేస్తారో వాళ్ళు కూడా అలాగే జడ్జ్ చేయాలని నేర్పించండి. అప్పుడు మాత్రమే ఎలాంటి సంఘటనలు కూడా జరగకుండా ఒక ఆడపిల్ల ధైర్యంగా ప్రతిదీ కూడా ఎదుర్కోగలదు. ఈ నర్సింగ్ ప్రొఫెషన్ అనే కాదు, ప్రతి ఒక్క అమ్మాయి కూడా నేను చెప్పండి, ఖచ్చితంగా ఎలాంటి బ్యాడ్ టచ్ కానీ బ్యాడ్ చూపులు కానీ కాస్త చూసినా ఖచ్చితంగా చెప్తున్నాను, వాళ్ళు చంపేసినా కానీ తప్పులేదు. వర్గాలు కూడా మనకైతే సపోర్టివ్ గా ఉన్నాయి. అలాగని అమ్మాయిలు కూడా ప్రతిదీ కావాలని చేసుకోవాలని మాత్రం చూడకండి. తప్పు మనలో ఉండొచ్చు, మనం చూసే చూపులో వాళ్ళు రెచ్చగొట్టచ్చు. అలా రెచ్చగొట్టకుండా మనం కూడా కరెక్ట్ గా ఉండాలి. మన డ్రెస్సింగ్ సెన్స్ కరెక్ట్ గా ఉండాలి, మనం ఉండే బిహేవియర్ కరెక్ట్ గా ఉండాలి. మనం కరెక్ట్ గా ఉంటే ఇతరులు వచ్చి అప్పటికి చేస్తే అప్పుడు మనల్ని చంపినా తప్పులేదు. ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రతి ఒక్క అమ్మాయి మాత్రం చాలా జాగ్రత్తగా ఎవరు ఏం చేసినా కానీ ఎస్ఓఎస్ అనేది మనకి కూడా ప్రొవైడ్ చేశారు కదా, ఖచ్చితంగా అలర్ట్ సింబల్స్ లో కూడా ప్రతి ఒక్కరు మొబైల్లోని వాళ్ళు అలర్ట్ సింబల్స్ మాత్రం పెట్టుకోండి.